వినయము అన్న మాటకి పరాకాష్ఠ ఎవరు లోకంలో అంటే హనుమ ఒక్కరే. హనుమ తర్వాత శంకర భగవత్పాదులు. అందుకే బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ లభేత్. హనుమని స్మరిస్తే చాలా అవన్నీ కలుగుతాయి. ఎందువల్ల అంటే నేను మీకు ఒక్క మాట చెప్తాను చూడండి. హనుమలా గురువుగారి దగ్గర విద్యాభ్యాసం చేసినటువంటి శిష్యుడు ఈ ప్రపంచ చరిత్రలో మీకు కనపడడు. ఎందుచేత అంటే శాస్త్రంలో ఒక మాట ఉంది, ఎప్పుడైనా సరే అన్నిటికన్నా గొప్పది ఏది అంటే ఉపదేశం చేయడమే. ఉపదేశం అంటే చను చదువుకున్న వాటి సారాంశాన్ని మంచి మాటలుగా చెప్పడం. అలా చెప్పేవాడు ఎవరుంటాడో వాడు అందరికన్నా ఎత్తు మీద ఉండాలి, గౌరవ సూచన. మిగిలిన వాళ్ళు క్రింద కూర్చోవాలి. ఇప్పుడు నా ఎదురుగుండా కూర్చున్న వాళ్ళల్లో ప్రొఫెసర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద పిహెచ్డీలు ఉన్నారు. అరవై సంవత్సరములు తమ జీవితంలో కొన్ని వేల మంది విద్యార్థులకు పాఠం చెప్పినటువంటి మహనీయులు ఉన్నారు, డాక్టరేట్లు. ఇన్నిన్ని చదువుకున్న వాళ్ళు చేతకాని వాళ్ళై కూర్చున్నారా కింద? అది వాళ్ళ వినయానికి పరాకాష్ఠ. వాడిని మనం పిలిచాం, నాలుగు మంచి మాటలు చెప్పమన్నాం కాబట్టి వాడు చెప్తున్నప్పుడు మనం కింద కూర్చోవాలి, వాడు పైన కూర్చోవాలి. అందుకుని నన్ను ఇలా కూర్చోపెట్టారు తప్ప యథార్థంగా కోటేశ్వరరావుగా అయితే వాళ్ళ ముందు పైన కూర్చోవడానికి నాకు అధికారం లేదు. మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఇలా కూర్చున్నాను తప్ప. కాబట్టి హనుమ గురువుగారి దగ్గర పాఠం నేర్చుకోవాలి. ఎవరు గురువు? సూర్య భగవానుడు గురువు. అందరూ గురువు దగ్గర పాఠం నేర్చుకుంటారు. గురువుగారు పైన కుర్చీలో కూర్చుంటే శిష్యులు కింద బల్లల మీద కూర్చుంటారు. కానీ సూర్య భగవానుడు పాఠం చెప్తే ఆయన ఎప్పుడూ ఆగి ఒక చోట కూర్చుని పాఠం చెప్పడానికి ఉండదు. నిరంతర ప్రయాణం. ఆయన యొక్క కదలికని బట్టే కాలం మారుతూ ఉంటుంది. ఋతువులు మారాలి, రోజులు మారాలి, రాత్రింబవళ్ళు మారాలి. అటువంటి సూర్య భగవానుడు ఒక చోట ఆగడు. ఆయన రథంలో వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతున్నప్పుడు గురువుగారికి పక్కన నిలబడి పాఠం వింటే, ఆయన నోటి మాట వినపడాలని పక్కన నిలబడి పాఠం విన్నారనుకోండి, గురువుగారితో సమానంగా నిలబడినట్టు అవుతుంది. కాబట్టి పక్కన నిలబడకూడదు. పోనీ గురువుగారి రథంతో పాటు కొంచెం కిందకుండి పరిగెడుతూ పాఠం విందామంటే ఏ కారణం చేత ఒక్కడుగు ముందుకెళ్ళి పృష్ఠభాగం గురువుగారికి కనపడకూడదు. పోనీ గురువుగారికి ఎదురు తిరిగి వెనక్కి నడుస్తూ పాఠం విందామంటే ఆయనది అప్రతిహతమైనటువంటి వేగము నిరాధారమైనటువంటి ఆకాశంలో పెడతాడు. పైగా క్షణక్షణం తేజస్సు పుంజేసుకుంటాడు. ఎలా ఆయనకి ఎదురుగుండా నిలబడి వెళ్ళడం? అయినా సరే గురువుగారు రథంలో వస్తూ ఉంటే గురువుగారి రథానికి అభిముఖంగా నిలబడి సూర్యుడి యొక్క రథం ఎంత వేగంతో వస్తోందో అంత వేగంగా వెనక్కి నడుస్తూ, వెనక్కి నడిచినప్పుడు బుద్ధికి అధ్యవసాయం ఉండదు, అంటే కాన్సన్ట్రేషన్ ఉండదు. కానీ నిరాధారమైన ఆకాశంలో అంత వేగంతోనూ వెనక్కి నడుస్తూ అంజలి ముద్ర విడిచిపెట్టకుండా ఇలాగే నమస్కార ముద్ర పెట్టి వెనక్కి నడుస్తూ గురువుగారు చెప్పిన పాఠాన్ని మళ్ళీ స్వరంతో చెప్పు చెప్తూ నవవ్యాకరణ పండితుడయ్యాడు హనుమ.
అటువంటి శిష్యుడు లోకంలో ఎక్కడుంటాడు? వినయము అన్న మాటకి మారు పేరు హనుమ. మీరు ఒక్కటి గమనించండి, ఆయన జీవితం మొత్తం మీద నా కొరకు అని ఆయన చేసుకున్నది ఏదుందో నాకు చూపించండి. ఏమీ ఉండదు. నా కొరకు అని హనుమ చేసుకున్నది ఉండదు. హనుమ ఏది చేసినా లోకోపకారము కొరకు. ఆఖరికి ఆయన పెళ్లి చేసుకున్నది కూడా ఆయన కోసం కాదు. సువర్చల సహిత హనుమ అంటాం. సువర్చలను ఆయన ఎందుకు పెళ్లి చేసుకున్నారంటే ఆవిడ కామస్పర్శ లేని పురుషుడికి ఇల్లాలిని అవుతాను. ఎందుకు అంటే ఆయనతో కలిసి యజ్ఞయాగాదులు చేస్తా, ఆయనకి ధర్మపత్ని నడిపించుకుంటా, కానీ ఆయనకి కామం ఉండకూడదు, అలాంటి వాడికి నేను ఇల్లాలిని అవుతానంది. ఆమెకి అటువంటి ఇల్లాలి స్థానం ఇచ్చి యజ్ఞం చేసేటప్పుడు భర్త పక్కన కూర్చునే అధికారం ఇవ్వడానికి సువర్చలని స్వీకరించారు తప్ప, అందుకే ఆంజనేయ స్వామికి సంతానం ఉండదు. ఆయన కామమోహితుడు కాడు. ఆయన మనస్సుకి ఎంత జవమో, ఆయన దేనికి కూడా అంత తొందరగా లొంగిపోడు. ప్రతి కనపడిన ప్రతి చిన్న విషయానికి విచలితుడైపోవడం, భయపడిపోవడం, లొంగిపోవడం ఉండవు. ఆయనకి వేగం కూడా శరీరానికి అంత వేగం ఉంటుంది. అంత వేగమైన శరీరము, అంత దృఢమైన మనస్సు. ఎంత వేగంగా వెళ్ళగలరో అంత నిశ్చలంగా కూర్చుని ధ్యానం చేయగలరు. ఎంత శక్తివంతుడో అంతటి ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు, విజితేంద్రియుడు. అన్ని ఆపోజిట్స్ కూడా హనుమయందే ఉంటాయి. ఎంత శక్తివంతుడో అంతటి వినయశీలి.